హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my YouTube channel సీతమ్మగారిమనవరాలుmsailuVenkatvlogs. ఈరోజు వీడియో వచ్చేసి నా డైలీ రొటీన్ చూపిస్తూ, రొటీన్గా అంటే పిల్లలు అది స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అలాగే మార్నింగ్ ముగ్గు చూపిస్తున్నానండి. ఈరోజు నేను పెట్టుకున్న ముగ్గు అయితే ఇదనమాట. సో అయితే మళ్ళీ చిన్నప్పటివి అన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకొని మళ్ళీ అవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా పెడుతూ చేస్తున్నాను అనమాట. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా పక్కింటి వాళ్ళకి, ఈ పక్కింటి వాళ్ళకి, ఈ పక్కింటి వాళ్ళకి నేనే పెట్టి తర్వాత మా ఇంటికి పెట్టుకునేదాన్ని. మొత్తం నాకు తెల్లవార్లు ముగ్గులు పెట్టడం, కలర్స్ వేయడం సరిపోయేది. నా న్యూ ఇయర్కి అయితే అదే మేము న్యూ ఇయర్ ఫస్ట్కి అయితే చిన్నప్పుడు అలా చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదు, చేసుకోవట్లేదు. ఇంకా మాకైతే దాని మీద పూర్తిగా న్యూ ఇయర్ అన్నది ఇంక మేము చేసుకోవట్లేదు అనమాట. క్యాజువల్గా ఇంకా డైలీ ఎలా ఉంటుందో అలాగే అనమాట. సో ఇంకా మన జీవితాలు అయితే ఇంకా అలాగే ఉంటాయి, ఇంక జీవితాలు ఏమీ మారవు అంతే. క్యాలెండర్ మాత్రం మారుతూ ఉంటుంది, ఇయర్స్ మారుతూ ఉంటాయి అంతేగాని అంత మించి తేడా ఏం లేదు. సో ఇంకైతే ఈరోజు ముగ్గు అయితే ఇదనమాట. ఈ ముగ్గు ఎంతమందికి తెలుసు ఏంటన్నది చెప్పండి. అలాగే సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా నా మార్నింగ్ ఇంకా పిల్లలకి వేడి మంచినీళ్ళు చేసి ఉప్మా అయితే చేశాను. ఇంకా అదంతా ప్రాసెస్ అయితే మీకు ఇంకా చూపించలేదు, ఎందుకంటే చాలాసార్లు నేను మా మార్నింగ్ రొటీన్ అనేది చూపించాను. పిల్లలు పూజ మా వారిది అని అంతా కూడా చూపించాను. ఈరోజు అయితే ఇంకా అదేం తీయలేదు. ఇంకా వేడి నీళ్ళు అవి పెట్టేసి నానమ్మకైతే, నానమ్మ వచ్చింది కదా, టీ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా బాదం పప్పు నానబెట్టుకుంటున్నాం. అలాగే ఇంకా ఇది నా జీరా, వాము, సోంపు ఉంటుంది కదా, మెంతులు అవన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని నైట్ నానబెట్టుకొని తర్వాత మార్నింగ్ అయితే అవి వేడి నీళ్ళలో వేసుకొని అయితే కొంచెం హనీ కలుపుకొని అయితే తాగుతున్నాను అనమాట. ఇంక పిల్లలకైతే వాటర్లో హనీ కలిపేసి ఇచ్చేస్తున్నాను, నానమ్మ టీ ఇచ్చేస్తున్నాను. సో ఇంక ఇదనమాట. అదే అలాగే నిన్న బ్లౌజ్ కుట్టుకున్నాను కదా, శారీ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీదకి నేను ఈ బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను అనమాట. ఎలా ఉంది? బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. సో బోట్ నెక్ అయితే ఇలా పెట్టుకొని నా మీద నాకే నమ్మకం లేదు ఇప్పటికీ కూడా నేనే కుట్టానా అన్న ఆశ్చర్యంలో అయితే నేనే ఉన్నాను, కానీ నేనే కుట్టానండి. అంటే ఇంత ముందు కుట్టేదాన్ని, ఈ మధ్యన వదిలేయడంతో అసలు మిషన్ ఎక్కకపోవడం వల్ల మర్చిపోయానేమో అనుకున్నాను.
జంతికల కోసం నానమ్మ అయితే బియ్యం ఆరబెట్టిందనమాట.
కానీ ఓకే, బాగానే కుట్టాను, పర్వాలేదు. బయట అయితే బోల్డు డబ్బులు పెట్టి కుట్టించుకొని మొన్న కుట్టించుకున్నానండి.
ఒకసారి మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, బాగానే ఉన్నాయి.
దెబ్బకి టంగు తిన్నాను అనమాట.
దీన్ని మొత్తం చీడ పట్టేసింది, కొంచెం తగ్గింది, అయితే పర్లేదు.
నాకు మీద నాకే ఆశ్చర్యం వేసింది, ఎందుకు వచ్చిందిరా బాబు, స్లోగా నేనే నేర్చుకుంటే బెటర్ కదా అని చెప్పేసి మిషన్ అయితే ఇంకా మళ్ళీ నాకు నేనే కుట్టుకుంటున్నాను అనమాట.
ఇదనమాట. పైన మా మొక్కలు, ఓనర్ ఆంటీ మొక్కలు కలిపి ఉన్నాయి. తులసి మొక్కలు అవి ఉన్నాయి కదా, అవన్నీ ఓనర్ ఆంటీవే. ఈ మందార మొక్క, ఇది ఆ మందారం, ఆ మూడే మాట మావి, ఇంకేం లేవు.
అంత ఇచ్చి మనం బయట కుట్టించుకునే బదులు అవి మనం కుట్టుకుంటేనే బెటర్ కదా అని చెప్పేసి నేనైతే తీసుకుంటున్నాను.
పువ్వులు పూసిన పిల్లలు చూడలేనట్టున్నాను, చూడలేదు.
ఇంకా అలాగే ఇంక మేడపైకి అయితే వచ్చానండి. ఎందుకంటే నానమ్మ అయితే బియ్యం కడిగి ఆరబెట్టేసింది జంతికల కోసం అయితేని. రేపటి నుంచి అయితే పిండి వంటల పని ఉంటుంది. ఈరోజు అయితే చిన్న చిన్నగా దులుపుకోవడం, ఈరోజు బుధవారం కాబట్టి దులుపుకోవడం అవన్నీ చూసుకుని పైన అలాగే మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసి అయితే వచ్చానమాట. ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి.
ఎండలో కూర్చున్నాను కాసేపు, మాకు ఎండ రాదు కదా కాబట్టి చాలా మిస్ అవుతున్నాం ఎండనైతేని. ఇంక ఈ మొక్క చూసారా, మొత్తం ఇది మొగ్గ వచ్చింది, మొగ్గ వచ్చిందనమాట. అంటే 1 ఇయర్ అయిపోతుంది దీని పువ్వులు పూసి. ఇంత పెద్ద పువ్వు పూస్తుంది, చాలా పెద్ద పువ్వు, మందారం పువ్వు అనమాట. అయితే ఇంకా చూడండి ఎలా చీడ కింద పట్టేసింది మొత్తం మొక్క అంతా కూడా. షాంపూ అది కొట్టాను, ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి ఎవరన్నా. సో ఇదనమాట. ఏంటి మీ పండుగలు ఎంతవరకు వచ్చినాయి? ఇంకా నాకు చిన్న చిన్న ఇంటి క్లీనింగ్ పనులు అయితే ఉన్నాయి, చేసుకోవాలి. అలాగే ముందైతే ఇవి బియ్యం మిల్లుకిచ్చి పట్టించే లోపల ఇల్లు క్లీన్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఇంటి పని పెద్ద ఏం లేదు, సామాన్లు అవన్నీ మామూలుగా తోమేసుకున్నాం కాబట్టి అంతగా ఏమీ లేదనమాట. ఓన్లీ ఇల్లంతా దులుపుకోవడం మాత్రమే. బీరువాలు అన్నీ సర్దేసుకున్నాను, పేపర్లు అవి మార్చేసి అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఈ ఎండకు అసలు చూడలేకపోతున్నాను ఎలా వస్తుందో ఏమో కానీ. నిజంగా మొక్కల దగ్గర అయితే ఇప్పుడు హెల్దీగా అన్నీ ఉన్నాయి. ఇది ఒక్కటి మాత్రం ఇంకా పురుగు పట్టినట్టు, అదే వైట్ పిండి కింద ఉంటుంది కదా, అలా అయితే పట్టింది. దాన్ని బట్టి జాగ్రత్తగా మొక్కల్ని దీనికి ఏమన్నా మళ్ళీ ఏమైనా చేయాలనుకుంటే చెయ్యాలి. మొక్కలన్నీ కిందకే ఉన్నాయి కాబట్టి ఇంక కిందే పెట్టేసుకున్నాం. మామిడి మొక్క అది ఎక్కువ వాటర్ వెళ్ళిపోతున్నాం, ఇవి కూడా జాగ్రత్తగా తెచ్చేసుకోవాలి కిందకి. కింద పెట్టేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే బట్టలు ఆరబెట్టినప్పుడు అయితే వస్తున్నాం కానీ మిగతా టైంలో అయితే రావట్లేదు, వాటర్ వేయట్లేదు. అందుకో ఏమో మర్చిపోతున్నాం అనమాట, అంత గుర్తుండట్లేదు, పైన ఉంటున్నాయి కదా. సో ఫ్రెండ్స్, నేను పెట్టిన వీడియో చూసారా? నేను నిన్ననే కాదు ప్రతి వీడియో కూడా నేను మంచి కంటెంట్తో మంచి వీడియోస్ అనేవి అన్నీ పోస్ట్ చేస్తున్నాను. దయచేసి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు మీ సపోర్ట్ అనేది ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మీ ఎంకరేజ్మెంట్ ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా కాసేపు అలా కూర్చొని కిందకి వెళ్ళిపోతాను. వెళ్ళి ఇంకా నిన్న చేపల పులుసు అయితే ఉంది, అంటే నిన్న సాయంత్రమే వండాను కదా, పులుసు అయితే ఉందన్నమాట చేపల కూర. కాబట్టి ఇప్పుడైతే రైస్ వండేసి ఆ కర్రీని వేడి చేసేస్తాను, చేపల పులుసుని వేడి చేసేస్తాను. ఇంకా అదే అనమాట వంట కూడా, ఇంకా పెద్ద ఏమి లేదు. ఈ లోపల చిన్న చిన్న ఇంటి పనులు చేసుకుంటా ఉంటానన్నమాట. సో ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
అయితే నేను కిందకు వచ్చేసాను. ఇంతకీ మర్చిపోయాను, వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి. మళ్ళీ పైకి వచ్చి బట్టలు అయితే ఆరబెట్టాలన్నమాట. ఆరబెట్టిన తర్వాత ఇంకా అన్నం అది వండేస్తాను. వండేసి ఇంకా నాన్నమ్మకి అయితే అన్నం పెట్టేస్తాను. ఇది ఆరబెట్టేసరికి నాకు అయితే 12:30 అలా అయిపోతుందనమాట. ఇంక సరే అని ఇంకా అన్నం అది పెట్టేసి, అలాగే నానమ్మ నాకులాగే లేట్గానే తింటుంది. వన్ లోపల నానమ్మకైతే అన్నం పెట్టేసాను ఆ రోజు. ఆ రోజు అంటే ఇది నిన్నటిదే వీడియో. అలాగే ఇంకేంటంటే నేను ప్రతిరోజు కూడా 10 కల్లా వీడియో అయితే పెడుతున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. డైలీ 10 కల్లా నా వీడియో అనేది పోస్ట్ అవుతుంది అనమాట. కంపల్సరీ నా వీడియోస్ చూడండి, చూసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ అనేది చేయండి. లైక్ చేయమని ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను. మీరు లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పండగ సంక్రాంతి పిండి వంటలతో మళ్ళీ మంచి మంచి వీడియోస్తో అయితే రేపటి నుంచి మీకు మంచి ఎంటర్టైన్మెంట్ అనేది ఇస్తూ ఉంటాను, వీడియోస్ తీస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఏం వండుతాను ఏంటని అన్నది కూడా అన్నీ చూపిస్తూ ఉంటాను. రోజుకొకటి అయితే తేలిగ్గా ఉంటుందని చెప్పేసి అన్నీ ఒకసారి పెట్టుకోకుండా రోజుకొకటి వండుదాము అని అనుకుంటున్నాను. సింపుల్గా నాకు కూడా తేలిగ్గా ఉండాలి కదా, అన్నీ ఒకసారి వండేసి మంచం మీద పడిపోయి కన్నా రోజుకొకటి కొంచెం కొంచెంగా వండుకొని పిల్లలు సెలవులు ఇచ్చే లోపల వండేసాను అనుకో, పిల్లలతో పాటు నేను కూడా పండగను ఎంజాయ్ చేయొచ్చు. లేదంటే పండగ లాస్ట్ ఇయర్ అయితే పండగకే వండుకున్నాను. దానివల్ల ఏమైందంటే ఇంక నా టైం అంతా అక్కడే గడిచిపోయిందనమాట. అందుకనే నేను ఇంకా ఈసారి అలా కాదు ముందు చేసేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో అయితే. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.